అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ కామెంట్స్ నాకు తెలియజేయండి. మీ పిల్లలు సోషల్ మీడియా చూసి పాడైపోతున్నారా? టెక్నాలజీకి ఎడిక్ట్ అయి తప్పుదోవ పడుతున్నారా? సినిమాలకి బానిసై చెడు స్నేహాలు చేస్తున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. తల్లిదండ్రుల్ని పిల్లలు ఎల్లప్పుడూ అనుసరిస్తూ ఉంటారు. అది మీరు గమనించాలి. మనం ఎట్లా ఉంటే వాళ్ళు అలాగే ఉంటారు. దయచేసి సోషల్ మీడియాని, సినిమాల్ని, టెక్నాలజీని బ్లేమ్ చేయడం మానేసి, దయచేసి మీ బాధ్యతని మీరు తెలుసుకుని మీ ఇంటి నుంచే మార్పు అనేది తీసుకురండి. అది మీ నుంచి, మీ ఇంటి నుంచే స్టార్ట్ కావాలి. నేను కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను, మార్పు ఎలా వస్తుంది, ఎలా తేవాలి అనేది. దయచేసి ఫాలో కండి. పిల్లల ప్రాజెక్ట్ వర్క్ కోసం తండ్రి ఆఫీస్ నుంచి ప్రింట్లు తీసుకొచ్చి పిల్లలకి ఇస్తాడు. అలా ఇవ్వడం వల్ల పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాం? అలాగే తల్లి చీర కొనుక్కుని పిల్లలకు చెప్తుంది, నాన్నకు చెప్పొద్దు అని. అలా చేయడం ద్వారా పిల్లలకు మనం ఏం నేర్పుతున్నాం? పిల్లల ఎదురు తల్లిదండ్రులు దెబ్బలాడుకుంటే వారికి మన పట్ల గౌరవం ఏముంటుంది? అలాగే లంచం తీసుకునే తల్లి తండ్రిపై వాళ్ళకి గౌరవం ఎట్లా పెరుగుతుంది? ఇంటికి బంధువులు వచ్చినప్పుడు నవ్వుతూ ఆహ్వానించి, వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు విమర్శించితే పిల్లలకి మనం ఏం నేర్పుతున్నాం? అలాగే పిల్లలు చదువుకుంటున్నప్పుడు మనం టీవీ చూస్తుంటే వారిపై మనం ఎంత శ్రద్ధ పెడుతున్నాం? మార్కులు, ర్యాంకులు ఈ రెండు విషయాలు కాకుండా మన పిల్లలతో మనసు విప్పి, నీకు ఏది ఇష్టం, నువ్వు ఏ కోర్స్ చేస్తావు, ఏం చదువుకుంటావు, అదర్వైజ్ ఎనీ కల్చరల్ యాక్టివిటీ ఇష్టమా, అకాడమిక్స్ ఇష్టమా అని ఎప్పుడైనా మనం అడిగామా? అవసరానికి ఆడంబరానికి తేడా మన పిల్లలకి నేర్పామా? సరదా, విచ్చలవిడితనం ఈ రెండింటికి డిఫరెన్స్ పిల్లలకి నేర్పామా? లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఫీజులు కడతాం, కానీ పిల్లల్ని ఎలా మనం క్రమశిక్షణలో పెట్టాలి అనే మనం తర్ఫీదు మాత్రం తీసుకోం. దయచేసి మీడియాని దూషించకండి. మీరు మీ పిల్లల్ని క్రమశిక్షణలో ఎలా పెట్టాలి అనేది మీరు తెలుసుకోండి. మార్పు మీ దగ్గర నుంచి రావాలి, మీ ఇంటి నుంచే రావాలి. నవ సమాజానికి మీ బాధ్యతగా భావి పౌరులను తయారు చేసి సమాజానికి ఇవ్వండి. Thank you, thank you so much.